హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Welcome back to our YouTube channel. మీరు చూస్తున్నారు మాస్టర్ టీవీ, నేను మీ విజయ్ కుమార్. KGBV 2025 కొత్త నోటిఫికేషన్ కోసం చాలామంది అనేక రకాలైనటువంటి డౌట్స్ అడగడం జరిగింది. అందులో ముఖ్యంగా చూసుకుంటే కనుక ఈ SOS కానీ, PGCRT వాళ్ళకి కానీ, CRT వాళ్ళకి కానీ, PET కావచ్చు, ANM nurse కావచ్చు, సో వీళ్ళందరికీ శాలరీస్ ఏ విధంగా ఉంటాయి సార్? ఇవి పర్మనెంట్ జాబ్సా, కాంట్రాక్ట్ జాబ్సా, ఒకసారి జాబ్ వస్తే మళ్ళీ తీసేస్తారా లేదా అనేటటువంటి చాలా సందేహాలు అడగడం జరిగింది. అదేవిధంగా వచ్చే నోటిఫికేషన్లో ఖాళీలు ఉంటాయా లేదా సార్, ఇలాంటి డౌట్స్ అయితే ప్రధానంగా అడుగుతున్నారు. వీటన్నింటికి కూడా వివరణ మనం ఈ వీడియోలో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. వీడియోని ప్రతి ఒక్కరూ దయచేసి తప్పకుండా లైక్ చేయండి మిత్రమా. ఈ వీడియోని మీ ఫ్రెండ్స్ అందరికీ కూడా అన్ని వాట్సాప్ గ్రూప్లలో షేర్ చేయండి. ఇక ప్రధానంగా చూసినట్లయితే శాలరీ ఎంత ఉంటుంది సార్ అనేది చాలా మంది అడుగుతున్నారు. ఇప్పుడు చూసే ప్రయత్నం చేద్దాం. మనకు KGBVలో టీచర్ జాబ్స్ అనగానే ఇవి ప్యూర్లీ కాంట్రాక్ట్ జాబ్స్ అండి, ఓకేనా? కాంట్రాక్ట్ జాబ్సే కానీ పర్మనెంట్. అదేంది సార్ అర్థం కాలేదు అని చెప్పేసి ఒక్కసారి చూసినట్లయితే ఈ KGBVలో మనకు రెగ్యులర్ స్టాఫ్ అనేది ఉండరండి. రెగ్యులర్ స్టాఫ్ అనేది అక్కడ ఉండరు అనమాట, ఓకేనా? ఓన్లీ ఈ KGBVలు అన్ని కూడా నడుస్తున్నటువంటిది దేని మీద నడుస్తున్నాయంటే కనుక ఈ కాంట్రాక్ట్ పద్ధతిలో భర్తీ చేస్తున్నటువంటి స్టాఫ్ మీదనే ఆధారపడి ఇవన్నీ కూడా మరి పనిచేస్తున్నాయి అనమాట. సో అక్కడ రెగ్యులర్ స్టాఫ్ అనే వాళ్ళు ఉండాలన్నమాట. రెగ్యులర్ స్టాఫ్ ఉంటే ఏమవుతుంది, కాంట్రాక్ట్ తీసుకున్నటువంటి వాళ్ళని మళ్ళీ తర్వాత తీసేయడం జరుగుతుంది. కానీ ఇందులో అలా కాదు, ఇవి కాంట్రాక్ట్ జాబ్స్ కానీ పర్మనెంట్ అనమాట, ఓకేనా? సో ఒక్కసారి మీరు అందులోకి జాబ్ ఎక్కితే కనుక మీ జాబ్ అలాగే ఉంటుంది అనమాట. మీకు ఇంకా అంతకన్నా మంచి జాబ్ వచ్చి మీరు వదిలేసి పోతే తప్పించి అక్కడ ఖాళీలు ఏర్పడవు, అర్థమైందా? ఇక్కడ ఇది గుర్తుపెట్టుకోవాలి ముఖ్యంగా. మరి వచ్చే నోటిఫికేషన్ లో ఖాళీలు ఉంటాయా లేదా అనేది కూడా మాట్లాడదాం, ఓకేనా? మరి ఇందులో చూసినట్లయితే ముఖ్యంగా శాలరీస్ ఏ విధంగా ఉంటాయో ఒకసారి గమనించినట్లయితే SOS వాళ్ళకండి, అంటే ప్రిన్సిపల్ పోస్ట్ కి దాదాపుగా పర్ మంత్ మీకు 32,500 రూపాయల శాలరీ అనేది వస్తుంది పర్ మంత్, ఓకేనా? అదేవిధంగా PGCRT వాళ్ళకి దాదాపుగా 30,000 శాలరీ అనేది వస్తుందండి పర్ మంత్, ఓకేనా? అదే విధంగా చాలా మంది ఏమడుగుతున్నారంటే గనక ఈ SOS పోస్టులు ఉంటాయా సార్, మరి మిగతా పోస్టులు ఉండొచ్చేమో కానీ ఈ ప్రిన్సిపల్ పోస్టులు రాబోయే నోటిఫికేషన్ లో ఉండొచ్చా అంటే ఖచ్చితంగా ఉంటాయండి. SOS కింద పనిచేస్తున్నటువంటి వాళ్ళకి ఎవరికైనా కానీ రీసెంట్ గా మరి రెగ్యులర్ జేఎల్ వచ్చి ఉంటే కనుక ఆ పోస్ట్ ఖాళీ అయ్యేటటువంటి అవకాశం కూడా ఉన్నది. అదేవిధంగా స్కూల్ అసిస్టెంట్ వచ్చినా కానీ వదిలేస్తారు అలాంటి పోస్టుని. కాబట్టి DSCలో ఎక్కడైతే మనకు ఎక్కువ మంది వెళ్ళిపోయిన వాళ్ళు చాలా మంది ఉన్నారు, KGBV నుంచి వెళ్ళిపోయారు, గురుకుల నుంచి వెళ్ళిపోయారు, ఇవన్నీ బ్యాక్లాగ్ ఖాళీలే. ఇప్పుడు KGBVలో కూడా దాదాపు ఇప్పుడు 1273 ఖాళీలు ఉన్నాయని చెప్పారు. సో అందులో ఇప్పుడు మెరిట్ లో ఉన్న వాళ్ళతోని కొంతమందితోని భర్తీ చేస్తున్నారు, గెస్ట్ ఫ్యాకల్టీ కొంతమందిని తీసుకుంటున్నారు. ఈ గెస్ట్ ఫ్యాకల్టీ వాళ్ళని ఎప్పుడైతే తీసుకుంటున్నారో అక్కడ ఈ మళ్ళీ మీరు నెక్స్ట్ నోటిఫికేషన్ ద్వారా మెరిట్ వాళ్ళు వచ్చేంత వరకు వాళ్ళు ఉంటారు, దాని తర్వాత వాళ్ళు వెళ్ళిపోతారు. ఇక్కడ గమనించే ప్రయత్నం అయితే చేయండి. అదేవిధంగా మనకు CRT వాళ్ళకి పర్ మంత్ 26,000 శాలరీ అనేది రావడం జరుగుతుంది. అదేవిధంగా ANM వాళ్ళకి చూడండి, ANM nurse వాళ్ళకి పర్ మంత్ 15,000 శాలరీ అనేది వస్తుంది అనమాట. అదేవిధంగా PET వాళ్ళకి 15,000 శాలరీ అనేది ఉంటుంది. సో ఈ విధంగా శాలరీస్ అనేవి ఉంటాయి అనమాట. KGBVలో మనము కాంట్రాక్ట్ ద్వారా ఈ జాబ్స్ ఎక్కినప్పుడు పర్ మంత్ శాలరీ అనేది ఇంత రావడం జరుగుతుంది. అది కూడా మళ్ళీ మీకు ఇంక్రిమెంట్ అయ్యేటటువంటి అవకాశం కూడా ఉంటుందని గమనించండి. సార్ ఇది ఫిక్స్డ్ శాలరీ అంటే కాదు, ఇంక్రిమెంట్ కూడా అవుతుంది. అదే విధంగా కొన్ని బెనిఫిట్స్ కూడా ఉన్నాయండి. సో కొన్ని గవర్నమెంట్ ఎంప్లాయీస్ ఉండేటటువంటి బెనిఫిట్స్ కూడా ఉన్నాయి, అది మీకు నెక్స్ట్ వీడియోలో చెప్తాను. ఇక్కడ చూసినట్లయితే మనకు కొత్త నోటిఫికేషన్ గురించి ఒకసారి మాట్లాడదాం. మనకు సెప్టెంబర్ లో కొత్త నోటిఫికేషన్ రావచ్చు అని చెప్పేసి అంటున్నారు. ఎందుకంటే మరి పోయిన నోటిఫికేషన్ యొక్క ఆ యొక్క గడువు అనేది 2 years ఉంటుంది కాబట్టి, సో మనకు అది ఆగస్టు ఫస్ట్ వీక్ వరకు ఉంది. దాని తర్వాత మనకు ఈ పంచాయతీ ఎలక్షన్లు కూడా ఉండేటటువంటి అవకాశం అయితే ఉన్నది కాబట్టి సెప్టెంబర్ లో మనకి ఎట్లయినా కానీ దీని యొక్క నోటిఫికేషన్ రావచ్చు. ఓకేనా? మరి వచ్చే నోటిఫికేషన్ లో ఖాళీలు ఉంటాయా సార్ అని చెప్పేసి చాలా మంది అడుగుతున్నారు. SOS ఖాళీలు ఉంటాయా, PGCRT ఉంటాయా, CRT ఉంటాయా, ఈ విధంగా అడుగుతున్నారు. చూడండి మిత్రమా, ఇక్కడ మనకి ఇప్పుడు ఆల్రెడీ 1273 ఖాళీలు ఉన్నట్లుగా ఆల్రెడీ ఇక్కడ ఆ సమగ్ర శిక్షాధికారులు నిర్ధారించారు. ఈ పోస్టులను భర్తీ చేయడం కోసము DO ఆఫీసర్లకు కూడా ఆదేశాలు జారీ చేశారనమాట. సో వీళ్ళని తీసుకోండి, మెరిట్ లో ఉన్న వాళ్ళతోని కొంతమందిని కొన్ని జిల్లాల్లో అక్కడ మనకు అవసరం ఉన్న దాన్ని బట్టి తీసుకుంటున్నారు. ఒక్కో జిల్లాలో ఒక్కో విధంగా ఉంటుంది. సో చాలా మంది కామెంట్ ఏం అడుగుతున్నారంటే, మా జిల్లాలో ఉన్నాయా సార్ అప్డేట్ ఇవ్వండి, మా జిల్లాలో. నిజంగా చెప్తున్నాను. సో ఇప్పుడు వీళ్ళు ఏ విధంగా చేస్తున్నారు ఏంటి అనేది మనకి ఇంతవరకు అయితే తెలియదు. ఖచ్చితంగా నాకు ఇన్ఫర్మేషన్ ఉంటే కనుక అక్యూరియస్ ఇన్ఫర్మేషన్ తో మీకు తెలియజేసేటటువంటి ప్రయత్నం చేస్తాను. మన యొక్క KGBV WhatsApp group అనేది డిస్క్రిప్షన్ లో లింక్ ఇచ్చాను, మీకు పూర్తి గైడెన్స్ అందులో ఇవ్వడం జరుగుతుంది. కొత్త నోటిఫికేషన్ కి ప్రిపేర్ కావాలనుకునేటటువంటి వాళ్ళు అందులో జాయిన్ అవ్వండి. మీకు ఫ్రీగా PDF notes కానీ కరెంట్ అఫైర్స్ కానీ ఇవన్నీ కూడా అందించడం జరుగుతుంది. అదేవిధంగా రేపటి నుంచి మనకు ఒక్కొక్క సబ్జెక్టుకు సంబంధించి సిలబస్ వివరణ మీకు వీడియో రూపంలో తీసుకొచ్చే ప్రయత్నం చేస్తాను. అంటే ఫర్ ఎగ్జాంపుల్ CRT social ఎలాంటి సిలబస్ ఉంటుంది, ఏ ఏ పుస్తకాలు చదవాలి, మీరు ఏం చదవాలి అనేటటువంటి పూర్తి వివరణతో కూడినటువంటి వీడియోస్ కూడా మీకు అందించడం జరుగుతుంది. మన యొక్క ఛానల్ ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. మరి ఖాళీలు ఉంటాయా సార్ అంటే కనుక ఖచ్చితంగా ఉంటాయి. Because ఎందుకంటే కనుక dsc, జేఎల్ కానీ మరి మరికొద్ది రోజుల్లో గ్రూప్ 2 మరియు గ్రూప్ 3 ఇలాంటివి కూడా నియామకాలు పూర్తి అయితే కనుక ఇంకా ఎక్కువ ఖాళీలు అయ్యేటటువంటి అవకాశం కూడా ఉన్నది. ఇందులో పనిచేస్తున్నటువంటి వాళ్ళు చాలా నోటిఫికేషన్లలో మరి మెరిట్ సాధించడం జరిగింది. సో వాళ్ళకు ఆల్రెడీ dsc లో చాలా మంది వెళ్ళిపోయినారు, చాలా మంది dsc లో జాబ్స్ కొట్టుకొని వెళ్ళిపోయినారు కాబట్టి, రెగ్యులర్ జేఎల్ వచ్చిన వాళ్ళు కూడా వెళ్ళిపోయినారు కాబట్టి దీని వల్ల ఎక్కువ పోస్టులు మరి కావడం జరుగుతుంది. అదే విధంగా ఇంకా రాబోయేటటువంటి రోజుల్లో కూడా ఈ ఖాళీలు పెరిగేటటువంటి అవకాశం అయితే ఉన్నది. మరి ఇక్కడ ముఖ్యంగా చాలా మంది ఏమడుగుతారు అంటే కనుక SOS పోస్టులకి ఖాళీలు ఉంటాయా సార్, ప్రిన్సిపల్ పోస్టులకు సంబంధించి అడుగుతున్నారు. ఖచ్చితంగా ఉంటాయండి, డెఫినెట్లీ ఉంటాయి. కాకపోతే అంటే తక్కువ సంఖ్యలో ఉండేటటువంటి అవకాశం అయితే ఉన్నది. సో చాలా మంది మరి ఈ పెద్ద పోస్ట్ కదా మనం ఎందుకు అప్లై చేసుకోవాలని చెప్పేసి మరి చాలా మంది అప్లై చేయరు. అప్లై చేయాలండి. కొత్త నోటిఫికేషన్ వచ్చినప్పుడు నేను చెప్తాను, SOS post కి నేను ఏమని అర్హత చెప్పాను, పీజీ ఉండాలి మీకు, అదే విధంగా బిఎడ్ ఉండాలి, అదే విధంగా tet ఉండాలని చెప్పాను, అవునా? సో ఖచ్చితంగా మన ఆలోచనలు ఎప్పుడైనా కానీ ఉన్నతంగా ఉండాలండి, ఉన్నత స్థాయిలో ఉండాలి. పెద్ద పోస్ట్ కదా, ఓం నమః శివాయ మనకెందుకు, చిన్నది తీసుకుందాం, CRTకి అప్లై చేద్దామని చాలా మంది అనుకుంటారు. అలా ఉండొద్దు మిత్రమా. ఎప్పుడైనా కానీ ఉన్నతమైనటువంటి ఆలోచనలతో మీరు ఉండాలి. మరి నెక్స్ట్ వీడియోలో ప్రతి సబ్జెక్టుకు సంబంధించి సో సిలబస్ ఏముంటది, సిలబస్ వివరణ మనం చూద్దాము. ఏమి చదవాలి, ఎంతవరకు చదవాలి, ఏ ఏ పుస్తకాలతో చదవాలి, ఎలా మీరు ప్రాక్టీస్ చేయాలి, పోయిన ప్రీవియస్ పేపర్స్ కూడా ఏ విధంగా అడిగారు కూడా నెక్స్ట్ వీడియోలో చూసే ప్రయత్నం అయితే చేద్దాం. వీడియోని తప్పకుండా ప్రతి ఒక్కరు లైక్ చేయండి మిత్రమా. Thank you very much.